మనం స్టేజ్ మీద చేసేటటువంటి లైట్లు, కలర్సు ఇవి కాదు ఆత్మలను ఆకర్షించేవి. మరి ఏమి ఆత్మలను ఆకర్షిస్తాయి? ప్రార్థన. మనం అందరం కలిసి ప్రార్థన చేస్తే, మనం అందరం కలిసి ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేస్తే అది గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొస్తుంది. చరిత్రలో ఉజ్జీవం వచ్చింది కేవలం ప్రార్థన వల్ల, ఏక మనసుతో చేసిన ప్రార్థన వల్ల, ఐక్యంగా చేసిన ప్రార్థన వల్ల. అలాగే కుటుంబంలో కూడా ఆశీర్వాదం మీ ఉద్యోగాల వల్ల కాదు. ఉద్యోగాలు చేసేటటువంటి చాలా కుటుంబాలు ఆశీర్వాదం లేదు. మరి కుటుంబంలో ఆశీర్వాదం ఎలా వస్తుందో తెలుసా? ప్రార్థన వల్లే వస్తుంది. భార్య భర్త కలిసి చేసే ప్రార్థన, బిడ్డలతో పాటు కలిసి చేసే ప్రార్థనే మీ కుటుంబంలో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ఈ ప్రార్థనా జీవితాన్ని మనం అలవరుచుకుందాం.